జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో వాలి, తండ్రి ఆజ్ఞను మీరనటువంటి వాడు ఆ శ్రీరామచంద్రుడు. ధాతువులన్నీ హిమవత్పర్వతం మీదనే ఉన్నట్టు గుణానాం ఆకరో మహాన్, సద్గుణములన్నింటికీ శ్రీరామచంద్రుడే స్థానమయ్యా. ఆ రామభద్రుడే సద్గుణముల గని. అమితమైన పరాక్రమము కలిగినటువంటి వాడు శ్రీరాముడు. అట్లాంటి రామునితో మనకు విరోధము మంచిది కాదు. హో వాలి, నీకొక్క విషయం చెప్తా విను. నీలో నేను దోషాలు చూపించటం లేదు. ఆ దోషాలను చూపించటం అనేటటువంటిది కూడా నా ఉద్దేశ్యం కానే కాదు. కానీ నేను చెప్పే ఈ మంచి మాటలు విని వెంటనే వాటిని ఆచరించు. హో వాలి, వెంటనే సుగ్రీవుడిని పిలిపించి రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చెయ్యి, అంతే. నీ తమ్మునితో ఇక వైరం మనకు వద్దే వద్దు. ప్రస్తుత పరిస్థితులను బట్టి నీవు సుగ్రీవునితో వైరము మాని రామునితో స్నేహము చేయటమే మంచిది అని నాకు అనిపిస్తోంది. హో వాలి, ఎంతైనా సుగ్రీవుడు నీ తమ్ముడే కదా. అతనిని నువ్వు లాలించాలి, ఆదరించాలి. అతడు నీకు సాక్షాత్తుగా తమ్ముడే కాని పరాయివాడేం కాదు కదా. హో వాలి, తమ్మునిలాంటి బంధువు నహితేనా సమం బంధుం భువి పశ్యామి కంచన. తమ్మునిలాంటి వాడు ఈ భూమి మీద ఇంకెవ్వరూ నీకు దొరకనే దొరకరు. అందుకని అతనిని నీ దగ్గరికి తీసుకో, ధనధాన్యాదులు ఇవ్వు, గౌరవించు, సత్కరించు, రాజ్యానికి పట్టాభిషిక్తుని చెయ్యి అంటూ తారాదేవి వాలికి మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తోంది. తార వాలితో చెబుతోంది, ఓ వీరుడా, సుగ్రీవునితో మైత్రి చేసుకో, అతను నీకు సోదరుడు. నీ తమ్ముడితో భ్రాతుః సహృదం ఆలంబ నాన్యాతి ఇహ అస్తితే. నీ తమ్ముడితో స్నేహము చేయటము కంటే ఇంకొక గతి, ఇంకొక దారి నీకు లేదు. ఓ వీరుడా, నేనంటే నీకు ఇష్టమే కనుక అయితే, నేను నీ మంచినే కోరుకుంటా అని నువ్వు కనుక అనుకుంటే, నేను ఇంత ప్రయత్నము చేసి నీకు ఇంత బాగా చెబుతూ నిన్ను ఇంతగా ప్రార్థన చేస్తూ ఉండేటటువంటి నా మాటలు విను. నా మాటలు విని నేను చెప్పినది చెప్పినట్టుగా ఆచరించు. హో వాలి, దేవేంద్రునితో సమానమైన పరాక్రమము కలవాడు శ్రీరామచంద్రుడు. కోసలాధీశుడైనటువంటి దశరథనందనుడు శ్రీరామచంద్రుడు. అట్లాంటి శ్రీరాముడితో విరోధం పెట్టుకోకు అని తార వాలికి చెబుతోంది. కానీ వాలికి మాత్రము తార మాటలు ఏమాత్రము రుచించటం లేదు. కాలము దాపురించటం వల్ల, మృత్యువు గట్టిగా పట్టుకోవటం వల్ల వాలికి తార మాటలు రుచించటం లేదు. పైగా వాలి తారను విదిలించుకుంటూ ఇలా అంటూ ఉన్నాడు, హో తారా, సుగ్రీవుడు వాడు నా తమ్ముడే, కానీ అంతకంటే ఎక్కువ నాకు శత్రువు వాడు. వాడు చేసే ఆ గర్జనను విని కూడా ఎట్లా సహిస్తా అనుకుంటున్నావు? సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.